ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము 4వ అధ్యాయంలో కొన్ని వచనములు ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఈ మధ్యలో వరుసగా వాక్య ధ్యానము చేయలేకపోయి ఉన్నాను. ప్రభు నన్ను క్షమించునుగాక. అనారోగ్య కారణం. మీరందరూ నా కొరకు ప్రార్థన చేస్తూ వాక్య ధ్యానములో సహకరిస్తున్నందుకు మీ అందరినీ ప్రభు దీవించునుగాక. ఆమేన్. ఈ సంగతులు జరిగిన తర్వాత, ఏ సంగతులు? ఈ యొక్క దేవుని యొక్క బూర వంటి గొప్ప స్వరముతో నీవు వినుచున్నది చూచున్నది, నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయ అను 7 సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. ఎవరు ఈ యొక్క 7 సంఘములకు వ్రాయమని చెప్పి ఉన్నారు? మన ప్రభువైన యేసు క్రీస్తు. ఆయన బూర వంటి శబ్దము కలిగినవాడు. ఆ ప్రభు ఆల్ఫాయు ఒమేగయు అయి ఉన్నవాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడని నేనే అని చెప్పి ఉన్నాడు. సర్వాధికారియు ప్రభువు తానే సెలవిచ్చుచూ ఉన్నాడు. ఆయన ఎవరో తెలియచేసుకున్నారు. ఆ ప్రభువు సృష్టికర్త, ఆల్ఫా ఒమేగా ఆమేన్ అనువాడు అయినప్పటికీ ఆయన యేసు అని ఎలా ఖచ్చితంగా రూఢిగా చెప్పగలమనగా, 7వ వచనములో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, అప్పుడు ఆయనను పోల్చుకుంటారు, ఆయనను పొడిచిన వారు చూచెదరు. ఎవరిని పొడిచారు? యేసుక్రీస్తు ప్రభునే కదా గొల్గొతా కొండ శిలువపైకి ఎక్కించింది.
ఆ యొక్క గొల్గతా కొండకు పచ్చిమాను భుజం మీద మోపి ఆ ప్రభువును కొరడాలతో కొట్టి సిలువ మ్రానుకు ఆ సిలువ పచ్చి మానుకు మేకులతో దిగగొట్టిన వారెవరు? రోమీయులు, యూదుల సమక్షములో యాజకులు, సకలమైన యూదా మత ప్రవక్తలు, పెద్దలు, అధికారుల ఎదుట ఆ ప్రభు రోమీయుల చేత పొడవబడ్డాడు. ఆయనను పొడిచిన వారు చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి, అనగా ఈ భూమి పుట్టినప్పటి నుండి, ఆయన సృష్టి చేసినప్పటి నుండి పుట్టినవారు, అప్పటికి ఎంతమంది జనులైతే భూజనులు జన్మించి ఉన్నారో వారందరూ చూస్తారు ఆ ప్రభువును. ఆయనను చూసి గుర్తించిన వారు, అనగా ఆయన సశరీరుడుగా ఈ లోకమునకు వచ్చి ఇశ్రాయేలు దేశంలో సంచారం చేసి సువార్త ప్రకటించినప్పుడు కనులార చూచిన వారందరూ గుర్తుపడతారు. ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమెన్. అందువలన ఈ ఆమెన్ అనేవాడు అల్ఫయు ఒమేగా మేఘయు నేనే అన్నవాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడు నేనే అని సర్వాధికారియు అగు ప్రభు సెలవిచ్చుచున్నాడు అన్నవారెవరో కాదు కానీ యేసు క్రీస్తు ప్రభువే. ఆ యేసు క్రీస్తు ప్రభు స్వరమే యోహాను భక్తుడు విన్నాడు. బూర వంటి స్వరము, బూర వంటి స్వరము. 7 సంఘములకు వ్రాయమని చెప్పి ఉంటున్నాడు. పుస్తకములలో వ్రాసి పంపమంటున్నాడు. అనగా ఆ దినములలో అప్పటికి అపోస్తుల ద్వారా, ప్రియమైన శిష్యుల ద్వారా సువార్త పరిచర్యలో రక్షించబడిన, కట్టబడిన సంఘములు ఇవి. ఈ సంఘములే ఈ దినముల్లో ఆయా ప్రపంచ నలుమూలల వ్యాపించి సర్వ లోకములో పునాదుల వలె కట్టబడిన వారై వ్యాపించి ఉన్నారు. వీరు సర్వలోకములో ఉన్న పరిశుద్ధులు. కాబట్టి ఆ సంఘములు కట్టబడినవి, వ్యాపించబడినవి, అభివృద్ధి చెంది ఉంటున్నాయి. ఈ 7 సంఘముల్లో ఉన్న ఈ పేరులో ఉన్న ఈ సంఘములు మాత్రమే కాదు కానీ వ్యాపించబడి ఉన్న సర్వలోకములో కట్టబడి ఉన్నాయి సంఘములు. అనేక మంది ప్రజలు, అనేకమైన విశ్వాసులు సమూహాలుగా ఈ లోకములో ఉన్నారు. వారందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు చెప్పుచున్న ఈ యొక్క వర్తమానము యోహాను భక్తుని ద్వారా వ్రాసి పంపించి ఉన్నాడు. ఇప్పుడు మన చేతిలో ఉన్నాయి. అందువల్ల ఆ దినముల్లో యోహాను భక్తుని ద్వారా తెలియచేసింది వారికి మాత్రమే కాదు, సర్వలోకములో అప్పటి నుండి ఇప్పటి వరకు జరుగుతూ ఉన్న, జరిగిన, జరగబోతూ ఉన్న కాలమునకు చెందిన వర్తమానం ఇది. ఆ సంగతులు, వారి జీవితంలో ఉన్న క్రియలు, వారు మార్పు చేసుకోవలసిన చాలా ఆవశ్యకతను ప్రభు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. నా ప్రియమైన వార్లారా, ఈ సత్యమును మనము హృదయం విప్పి పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో అర్థం చేసుకుంటే మనము ఇప్పుడు ఎక్కడ ఎలా ఉన్నాము, ఎలా జీవించుచు ఉన్నాము, ఈ లోకములో జీవించుచు ఏ విధంగా సాక్షులుగా ఉన్నాము, మన పరిశుద్ధత కాపాడుకుంటూ ఉన్నామా, పవిత్రత కాపాడుకుంటూ ఉన్నామా, యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రియమైన బిడ్డలుగా నిలబడి ఉన్నామా అనేదే ప్రశ్న. హల్లెలూయా. అందువలన ఈ సంగతులు జరిగిన తర్వాత అనే మాటకు అర్థం ఇది. ఈ సంఘములో ఉన్న పరిస్థితులన్నీ కూడా ప్రభువు చెప్పిన తర్వాత 4వ అధ్యాయంలో మరికొన్ని విషయములను ప్రభు తేటగా తెలియచేస్తూ ఉన్నారు. ఇంకా ముందుకు సాగిపోవడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.